నా పేరు రోజా, మాది చాగల్లు గ్రామం. నాకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అయింది. ఫస్ట్ ఇయర్లో కన్సీవ్ అయ్యాను, కానీ సిక్స్త్ వీక్లో మిస్క్యారేజ్ అయింది. తర్వాత సెకండ్ ఇయర్లో పిల్లలు కావాలని ప్రేయర్ చేసుకున్నప్పుడు పాస్టర్ గారి దగ్గరికి ఫ్రూట్కి ప్రేయర్ చేయించుకుందామని వచ్చాను. అప్పుడు పాస్టర్ గారు అడిగారు, నీకు ఎవరు కావాలమ్మా అని అడిగారు. నవంబర్లో ప్రేయర్ చేశారు, నాకు బాబు కావాలి పాస్టర్ గారు అని అడిగాను. జనవరిలో కన్సీవ్ అయ్యాను. ఇప్పుడు బా నాకు బాబు పుట్టాడు, హెల్త్ చాలా హెల్తీగా పుట్టాడు. పాస్టర్ గారు ప్రార్థన చేసినందుకు దేవునికి వందనాలు చెల్లించుకుని ఇప్పుడు బాబుకి థర్డ్ మంత్ ఫస్ట్ టైం ఇక్కడికే తీసుకురావాలని తీసుకొచ్చాము. అలాగే ఆగస్టులో మా అమ్మగారికి గర్భసంచిలో కణితుందని చాలా క్రిటికల్ పొజిషన్లో విజయవాడ మంగళగిరి హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. అప్పుడు వి విజయవాడలో ఫస్ట్ వీక్లో పాస్టర్ గారు ప్రేయర్ పెడుతున్నారని తెలిసి అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేయించుకుంటే మా అమ్మగారి పొజిషన్ ఇదండి అని చెప్పాను. మా అమ్మగారి కోసం ప్రేయర్ చేసినప్పుడు మా అమ్మగారు మొత్తం కంప్లీట్గా క్యూర్ అయింది. ఆ గర్భసంచిలో దాని తాలూకు చిన్న సెల్ కూడా లేకుండా మొత్తం అంతా క్యూర్ అయింది. నా కోసం, నా బిడ్డ కోసం, మా అమ్మగారి కోసం ప్రార్థన చేసి దీవించినందుకు పాస్టర్ గారికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.